కూడా నమస్కారాలు. మనం ఈరోజు ఎవరు మాట్లాడినా ఎన్ని మాట్లాడినా తెలిసిన విషయాలే, కానీ ఒకసారి నెమరు వేసుకుంటున్నామే తప్పితే ఇలా ఎవరూ తక్కువ కాదు. ఇందులో సింగరేణిలో సమస్యల సాధనలో కానివ్వండి, హక్కులు సాధించడంలో కానివ్వండి, సమాజం కోసం ఉద్యమం చేయడంలో కానివ్వండి, తెలంగాణ ఉద్యమంలో కూడా ఉన్నటువంటి వాళ్ళం, మనకు ముందుబాటులో ఉన్నటువంటి వ్యక్తులు, దక్షిణ భారతదేశం కాయపట్టుగా ఉన్నటువంటి ఈ బొగ్గులలో సింగరేణి ప్రథమ స్థానంలో ఉంది. దేశవ్యాప్తంగా మనము సుమారుగా మన వయసు కలిగినటువంటి వాళ్ళు సింగరేణిలో జాయిన్ అయినప్పుడు సుమారు ఆరు లక్షల పై మనం చిలుకున్నటువంటి బొగ్గుల కార్మికులు కోల్ ఇండియా వ్యాప్తంగా. మన సింగరేణిలో లక్ష ఇరవై వేల మంది కార్మికులు ఉన్నటువంటి సింగరేణి ఇవాళ బక్క చిక్కిపోయి పలచబడిపోయి నలభై వేలు ముప్పై తొమ్మిది వేల చిల్లరకు వచ్చింది. కానీ ఆడవాళ్ళు ఉన్నటువంటి పరిస్థితుల్లో బొగ్గుల కార్మికులకు పెన్షన్ లేని సందర్భాల్లో, పెన్షన్ లేకపోతే ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో రోడ్ల మీద మన వాళ్ళు కూడా రిటైర్డ్ అయిన కార్మికులను రోడ్ల మీద బస్ స్టాండ్లో కూడా అవమాన పాలైనటువంటి విషయం, పది రూపాయలు ఐదు రూపాయలు ఛాయల కోసం అడిగినటువంటి పరిస్థితి. మన కుటుంబ సభ్యులు గౌరవంగా పెంచలేకపోవడం వల్ల లేదా ఆదరణ దొరకకపోవడం వల్ల ఏదేమన్నా కావచ్చు కాక భగవంతుడి దయ వల్ల, అందరి కృషి వల్ల ఈ సింగరేణికి పెన్షన్ అనేటువంటిది హక్కులు సాధించుకోగలిగాను మనం. అది వందతో ప్రారంభమైందా, రెండు వందలతో ప్రారంభమైందా అనేది ఒక భాగం. అది ప్రారంభమైనటువంటి ఈనాటి వరకు మనకు ఉన్నటువంటి పెన్షన్ ఏ విధంగా పెంచుకోవాలి అనేటువంటి మన తపనలో ఉన్నటువంటి వ్యక్తులుగా మనం మనం సింగరేణిలో జాయిన్ అయినా రిటైర్ అయినా కూడా సింగరేణిలో తీసుకుంటే అనేక వేతన ఒప్పందాలు, అనేక బోనస్లు, అనేక ఇన్సెంటివ్లు ఏవి ఉన్నా సరే అవన్నీ కూడా మూలం వాటికి అనేక మంది ప్రాణాలు త్యాగం చేసి వాటిని సంపాదించి సాధించి పెట్టుకున్నటువంటి హక్కులను మనం పొందినటువంటి వాళ్ళమే, కానీ కొత్త హక్కులను మనం ఎవరం కూడా అక్కడ సృష్టించినటువంటి వాళ్ళం కాదు. పది రూపాయలు ఉన్నదాన్ని పదకొండు చేసుకున్నాం, పదకొండు ఉంటే పదిహేను చేసుకున్నాం మనం. కానీ కొత్త హక్కులు అనేది ఏదైనా సాధించుకున్నామంటే నాకు తెలిసి మన ఈ బొగ్గుల్లో కార్మికులందరూ ఉద్యోగం చేస్తున్న సమయంలో ఈ సింగరేణి నష్టం వస్తే కార్మికులు కార్మికుల నష్టం వస్తుంది, లాభాలు వస్తే ఏం చేస్తారనే సందర్భంలో జాతీయ కార్మిక సంఘాలకు అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి జరిగినటువంటి ఒప్పందంలో గొడవల్లో గొడవలో లాభాలు వస్తే టెన్ పర్సెంట్ ఇస్తా అని చెప్పినటువంటి ఆనాడున్నటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం పూర్తిగా సొంతగా సాధించుకునేది ఏదైనా ఉందంటే బహుశా నేను అనుకుంటే ఈ వయసు గల వాళ్ళందరం కూడా ఆ ఒక్క హక్కు నేను అనుకుంటున్నాను. మిగతా కొన్ని హక్కులు పాపం అనేక మంది ప్రాణత్యాగం చేస్తే వాటిని కోల్పోయినాం, మనం కొన్నింటిని కాపాడుకోగలిగినాం. మనకు పెన్షన్ వచ్చింది, పెన్షన్ నడుస్తుంది. వాస్తవంగా.